సైకిల్ కొని 2 ఏళ్ళు అయింది. ఈ లాక్డౌన్లో దీనికి తిప్పేదే లేదు. సర్వీసింగ్ లేకుండా సైకిల్ అట్లా ఇడిచేస్తే ఇది తుప్పు పట్టిపోతుంది.
వీరా, ఏం చేస్తున్నావు నాయనా?
కనిపించడం లేదా? సైకిల్ బోరుకు వస్తుంది. ఇంట్లోనే పెట్టాం లాక్డౌన్లో, అందుకని కొంచెం క్లీన్ చేసి అట్లా తిప్పుతున్నా. ఏమే
సైకిల్ తిప్పకపోతే పని చేయదనేది తెలుసు, కానీ తండ్రికి పెట్టుకోకోకుండా ఉంటే తండ్రి ఎట్లుంటారా తెలుదా నీకు? టైం ఎంత అయింది? 1 అవుతుందిరా, ఆకలి అవుతుంది. సైకిల్ మీద ఉండే ప్రేమ కన్న తండ్రి మీద లేదు కదరా నీకు.
బా ఆకలితుందే నాన్న. లాక్డౌన్లో చేతిలో పని లేదు, జోబులో డబ్బులు లేవు, అప్పులు అడిగితే 6 కిలోమీటర్ల వరకు ఒక్కడు కనిపించడం లేదు. ఇటువంటి సందర్భంలో మనం లాక్డౌన్లో ఉన్నా కూడా నీకు 3 పూట్ల దుండపోతలాగా మేపుతున్నానే, ఒక పూట తినకపోతే ఏమన్నా నాయన వచ్చి తండ్రిని పట్టించుకోలేదురా అని అంటున్నావు.
రే నువ్వు వెరైటీ ఐటమ్స్ పెట్టకపోయినా పర్లేదురా, రాత్రి ఉండే అన్నమన్నా తింటాను రా. ఆ బీగాలు తీరా, ఇంటికి బీగాలు వేసినావు, ఆకలి అవుతుందిరా రే.
కనీసం కన్న కొడుకు ఇంత అన్నం కూడా పెట్టుకోలేదని ఊర్లో వాళ్ళందరూ అనుకునేక. అసలు నువ్వు ఏం చేసినావు తెలుసా? మన తాత ఆస్తులు అందరూ కష్టపడి డెవలప్ చేస్తే నువ్వేం చేసినావు? ఉన్నదంతా పెద్ద దానకర్ణంలాగా పంచిపెట్టినావు. ఆఖరి మన ఇంటికి వచ్చిన పని మనిషికి కూడా పంచిపెట్టినాం. ఎవరికైనా తెలిస్తే మన వంశం మర్యాద, పరువు, ప్రతిష్ట ఏమవుతాయి? ఇంతకీ ఆ రింగ్ ఏంది కిందకి ఇట్లా అన్నా?
శోభన్ బాబు రింగరా ఇది. అప్పట్లో శోభన్ బాబు తర్వాత ఈ ఉరవకొండలో మనమేరా శోభన్ బాబు.
ఏ తండ్రి అయినా కన్న కొడుకు బాగుపడాలని ఉన్న ఆస్తులన్నీ దాపెట్టి కొడుక్కిస్తాడు. నువ్వేందో నా గోసులోది ఉన్నవన్నీ తీసుకొని పోయి ఊరోళ్ళకి పంచినావు. సార్లు నువ్వు ఇంకా చేసిన పంచాయతీలు ఆ శోభన బాబు రింగు పైకెత్తి ఇంట్లో పోయి తడిగుడ్డేసుకొని పనుకో.
ఒరేయ్, మీ తాత ఆస్తులు మాత్రమే సంపాదించినారా, నేను నీకే బంధాల్ని, బంధుత్వాల్ని, బంధువుల విలువల్ని తెలిసేలా పెంచాను రా.
జనాలు సంపాదించుకున్నావా? మరి పో, ఆ జనాలు ఇంట్లోకి పోయి తిను పో. నేనే వద్దంటేనా? ఒక పూట అంటే మూడు మూడు పూటలు తిను, నేనేమన్నా వద్దంటేనా?
రే ఇవి కరోనా కష్టాలు రా, మనుషుల దగ్గరికి కాదు కదా, ఇంటి దరిదాపులకు కూడా రానిర్రా వాళ్ళు, ఎట్లా పెడతారా?
ఛీ, లేచిపో ఫస్ట్ ఇంటికి లేచిపో.
రే నా ఆస్తి పాస్తి నువ్వేరా.
ఇచ్చినావులే పుట్టుకోసల ఆస్తి.
రే నువ్వు అన్నం పెట్టకపోయినా పర్లేదు, తిట్టద్దురా.
పో.
ఇరా.
రే శివ, ఎలా ఉన్నావు?
వీరా, ఎలా ఉన్నావురా?
రే వద్దురా, కరోనా ఉంది.
అలా ఉన్నా పోరా, మన ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్ కానీ బాగున్నావు కదా?
నువ్వురా ఫ్రెండ్ అంటే. ఏరా శివ, బాగున్నావా?
ఎలా ఉన్నావు? ఏమి బాగున్నావు నువ్వేరా బాబా? అప్పుడే పొట్ట పెంచినావు, బాగున్నావా?
ఏం లేదురా, కరోనా కదరా, టయానికి తిరిగే గ్యాస్ రాదంతా.
పట్రా, బాధపడద్దు.
ఒరే ఏంటిరా ఇవి శివ?
ఏదో నీ పని ప్రేమతో తెచ్చినారా.
ఒరే నువ్వురా ఫ్రెండ్ అంటే. కరోనా కాలంలో మాట్లాడిద్దామంటేనే మఖం తిప్పుకొని పోతున్నారా ఈ మధ్య. అందులో నువ్వురా నిజమైన ఫ్రెండ్ నా కోసము.
మన ఫ్రెండ్స్ రా, వాళ్ళు అవసరానికి ఉపయోగించిన వాళ్ళు.
ఒరే నీలాంటి ఫ్రెండ్ ఒక్కడు చాలు రా జీవా, ఒక్కడు చాలు.
సరే సరేలే, బాగున్నావు కదా?
thanks రా, బాగున్నారా?
సరే, ఏమైనా అవసరం అయితే ఫోన్ చేయి.
సరేరా.
Bye sir. Okay bye.
నువ్వురా నిజమైన ఫ్రెండ్ అంటే. నీలాంటి ఫ్రెండ్ ఒక్కడు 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 చాలరా.
వీరా తెచ్చివారా నా కోసమేనా?
ఏం వచ్చినావా? అప్పుడే తిందినమ్మా అని వచ్చినావు. ఏందన్నా ఏదైనా కొవ్వరు కనిపించా చాలు, ఏందది అని వచ్చింటావు.
తండ్రి అంటే విలువ లేకుండా మాట్లాడుతున్నారా ఈ మధ్య నువ్వు? రే నువ్వు చీ అన్నా తూ అన్నా, నువ్వు నా కొడుకు, నాకు పెట్టాల్సిందే, నేను తినాల్సిందే. ఆ కౌరి
చైతే కరోనా చైతే దూరం ఉండు, దూరం ఉండు.
కన్న తండ్రిని రా కరోనా అంటావు.
కన్న తండ్రి అయినా ఎవరైనా రోజుకి ఒక్క పూటే మన ఇంట్లో ఫుడ్. ఇక లోపల పెట్టవా, ఒక్క బిస్కెట్ మిస్ అయినా తొక్కలో గుద్దుతా. బయట పోయి కష్టపడితే తెలుస్తుంది. ఈ కరోనా టైంలో ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? ఎవరు చేయటం లేదు. అందుకే ఉన్నది చూసుకొని తినల్లా.
ఏరా ఎక్కడున్నావు? ఏరా లాక్డౌన్లో డబ్బులు తీసుకున్నావు, ఏం తమాషా చేస్తున్నావా? ఎప్పుడు ఇస్తావు?
అన్నా నాతో డబ్బులు ఉండేనా నీకు ఇద్దాం అనుకుంటే నువ్వే రాకపోతేవి. నాకు అర్జెంట్ పని పడి అమెరికా పోతున్నానన్నా.
లాక్డౌన్లో ఏ అమెరికా పోతున్నావురా? ఫ్లైట్లన్నీ బంద్ చేసింటే.
జో బైడెన్ అని అమెరికా అధ్యక్షుడు డైరెక్ట్ ఫోన్ చేసి విమానం వేయించినాడన్నా. ఎందుకంటే నేను లేకపోతే అమెరికా ఏం తోచడం లేదంటన్నా, అందుకని.
ఒరే కొద్దిసేపు ఉండరా, నేను సొందులోనే ఉన్నాను, వస్తున్నాను.
హలో, అలా ఏం కాదన్నా, ఒక వారం రోజులన్నా, వారం రోజుల్లో నేను వచ్చేస్తాను. నేను చెప్పేది నాన్నా. అయ్యా ఉండమ్మా, ఈ ఎయిర్ హోస్టెస్ ఒకటి తలకాయ తింటుంది అన్నా, మరీ మాట్లాడతానా? ఎయిర్ హోస్టెస్ మాట్లాడొద్దంటుంది ఫోను. నేను వారం తర్వాత కలుస్తానా, ఉంటానా, బాయ్నా. అసలే డబ్బులు లేక అడక్క తినే పొజిషన్లో ఉంటే ఇప్పుడు ఫోన్ చేసి వస్తువే, అప్పుడే వస్తువే, ఇంకా అనుకుంటే ఇంకా రాలేదేమరా అని అనుకుంటే మన కుటుంబాన్ని నిన్ని పోషించడానికి అప్పు చేసి చేసి అప్పులు తీర్చుకోలేక చచ్చిపోతున్నారా నాన్న.
ఒరే ఎవరు రా ఫోన్లో? నువ్వేదో బాధపడుతున్నావు అని చెప్పి వస్తుందా? ఎవర్రా ఇందుకు అప్లోడ్ ఎవరు చెప్పు.
ఇంకెవరు మన మారుతీరే అమెరికా పైన అని చెప్పినా, ఎవడొచ్చినా ఇప్పటి నుంచి అమెరికా పైన నా కొడుకు లేడని చెప్పు. వెళ్ళిపా వెళ్ళిపా. అమ్మో బాబోయ్, అమెరికా పైన అన్న వీడు వచ్చినాడేంది?
ఏమైందిరా?
డాడీ మారుతి వచ్చినాడు, నేను అమెరికా పైన అని చెప్పినా ఆయన కూడా వచ్చినాడు.
చాన్నాళ్ళైందిరా చూడక, నేనే రమ్మని ఫోన్ చేస్తాను నీకు.
ఏ నువ్వేనా మారుతికి ఫోన్ చేసి రమ్మనింది?
ఒక 5,000 అప్పు అడుగుదామని. నేనేరా చచ్చిపోతారే, వదలరా నాడ్రా.
ఎందుకురా చూడు, ఆ మారుతి వస్తే నేను అమెరికా పైన అని చెప్పు, తర్వాత నీ పీక కోసి కాకులు గద్దలకేస్తా.
ఈ నా కొడుక్కి తండ్రి అంటే ప్రేమ లేదు, భక్తి లేదు, భయం లేదు. ఛీ.
ఏం బాబాయ్, వీరా అమెరికా పోయాడంట?
ఏం చేస్తావు నాయన, ఇప్పుడే ఫ్లైట్ అట్లా టేకప్ అయింది, నువ్వు ఇట్లా ల్యాండ్ అయినావు.
ఇట్ల పైన?
అట్లే పోయింది.
అవునా? అరే అరే,
ఒక నిమిషం కూర్చో, నువ్వు మా అతిథి ఈరోజు. నా మర్యాద అంటే ఏమో చూపిస్తాను నీకు.
సరే బాబాయ్.
కొడుకు కంటే ఎక్కువ నువ్వు, నా కొడుకు కంటే నువ్వు ఎక్కువ.
మొగపాటు పెడుతున్నావు బాబాయ్ నువ్వా?
కూర్చో. లే మారుతి,
బాబాయ్
ఉండు నాన్న, వస్తాను.
నా ఫ్రెండ్ శివగారు తెచ్చిచ్చినాడు లాక్డౌన్లో. ఏమన్నా పెద్ద రాయల్ ఫ్యామిలీ అనుకున్నావా డాడీ? నువ్వేమన్నా శ్రీకృష్ణ దేవరాయలు అనుకున్నావా?
ఉన్నావా మారుతి?
అవునా బాబాయ్? ఏం బాబాయ్
నీకోసమే మారుతి. మారుతి, నువ్వు నా కొడుకు వీరాగాడి కంటే చాలా ఎక్కువ నాకే.
బాబాయ్
బిస్కెట్ తిను మారుతి.
అయ్యో, నేనంటే ఎంత ప్రేమ బాబాయ్ నీకు.
మారుతి, నా కొడుకు కంటే ఎక్కువ రా నువ్వు నాకే.
బాబాయ్
నువ్వు తండ్రివేరా? వరద బాధలకి తినేకి తిండి లేకుండా అప్పు అప్పు అని తింటున్నావు కదరా. నేను తినాల్సిన బిస్కెట్లు రా అవి. నా ఫ్రెండ్ శివ ఇచ్చిన బిస్కెట్లు రా.
చాలా టేస్ట్గా ఉన్నాయి బాబాయ్.
ఓ
ఏం
రే వీరా, వీరా, ఇది చింపిరా, నాకు మర్యాద చేస్తాను. చింపిరా,
నా జీవితాన్ని చింపినావు, ఒక చిప్స్ ప్యాకెట్ చింపుకోలేవా?
చింపిరా, చల్లిపోతారా చల్లి.
తిని బాగుంది.
మారుతి, ఆలు చిప్స్ నా కొడుకు ఫేవరెట్ ఐటమ్స్.
భలే ఉన్నాయి చిప్స్. ఆలు చిప్సా?
అదే పనిగా నా కోసం తెచ్చిపెట్టాడు వాడు.
మాట్లాడినా నమస్తే.
ఏ ఈ టైంలో నువ్వు అమెరికాలో ఉండాలి, ఈడేం చేస్తున్నావు?
లేదు, నువ్వు వచ్చినావని నాన్న నాకు ఫోన్ చేసి చెప్పాడు.
అవునా
ఫోన్ చేసి చెప్తేనే నేను జెట్ స్పీడ్లో వచ్చేసిన. Super women.
అన్నా, చిప్స్ తింటావా?
బాగానే ఉంది ఇది.
ఏం తింటావు లేరా, ఇది ఒక్కదాంతో నీకైనా కడుపు నిండుతుంది పర్సనాలిటీకి.
నేను తిన్నానా? నువ్వు బాగుంటే నాకు అదే సంతోషం నానా, నాకు అదే సంతోషం నానా, అదే సంతోషం.
బాబాయ్, భలే ఉన్నాయి బాబాయ్.
మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ నేను ఇట్లా మర్యాద చేస్తా.
బా వీరా, బాబాయ్ మర్యాద చేశాడు, సూపర్ అబ్బా, నేను తలుచుకున్నాను.
అవును, మేము మర్యాద చేయడంలో ఎక్కడ తగ్గము,
అవునా?
నా కొడుకు నీ మర్యాదనే నేర్పించిన.
ఎక్కడ తగ్గము.
నీ డబ్బులు నాన్నా.
మా డాడీ నాకు నేర్పించిన సంస్కారము.
రే వీరా, డబ్బులు రేపు ఇచ్చారా అన్నకి?
ఇచ్చేస్తా
ఇచ్చేయి.
అరే వీరా, బాబాయ్ చెప్పినాడు కాబట్టి ఈరోజు టైం తీసుకొని రేపు నా డబ్బులు నాకు పూల్లో పెట్టి ఇచ్చేసేయి.
మధ్యాహ్న. సరే సరే, నువ్వు కొంచెం సరే డాడీ, నువ్వు మన ఇంటికి ఎవరైనా రాని ఇట్లే చూసుకో డాడీ, అందరినీ బాగా చూసుకో డాడీ, బాగా చూసుకో.
చూసుకుంటానన్నా, మన మర్యాద తరతరాలుగా చెప్పుకునేలా చూసుకుంటానన్నా.
మరదనా సెటిల్ చేస్తా.
ఓకే వీరా, ఓకే వీరా, పోయేస్తా వీరా, పోయేస్తా బాబాయ్.
పోపో, డబ్బులు పోయి. Okay bye. మరి నేను ఎప్పుడు ఫోన్ చేసినా రా మరి.
ఓకే బాబు, ఉంటా, ఖచ్చితంగా వస్తా బాబాయ్.
నా కొడుకు కంటే ఎక్కువ నువ్వు, నా కొడుకు దొంగ, నా కొడుకు కంటే నువ్వు నాకు ఎక్కువ.
అయ్యో నీ అవమానం చాలు బాబాయ్ నాకే. పోయేస్తా బాబాయ్.
పుణ్యం కొద్దీ పురుషుడు, అదృష్టం కొద్దీ తల్లిదండ్రులు అంటే ఏదో నాకు పుణ్యానికేమో పురుషుడైనాడు కానీ అదృష్టం కొద్దీ తండ్రి కాదు కదా, ఇట్లాంటి దుర్మార్గుడు తగిలినాడు.
అయిపోయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇటువంటి మంచి మంచి కామెడీ వీడియోస్తో అండ్ హ్యాపీగా నవ్వుతూ ఉండండి. అండ్ comedy shop యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరా, బాయ్.